కూర్చో కూర్చో, టైం అయింది. అవును కట్టేయాల. కూర్చో కూర్చో, టైం అయింది. అవును కట్టేయాల.
చెప్పి
నేను ఏమన్నా చెప్పినానా? అన్ని నువ్వు చెప్పిన చెప్పిన సరుస్తా అదే బూటుతో నన్ను కొడుతున్నావు, సరుస్తా అదే బూటుతో నన్ను కొడుతున్నావు.
వేసుకో వేసుకో.
అది మా అమ్మకైతే షూటింగ్ అని చెప్పిన. ఇప్పుడు మా అక్కకి ఫోన్ చేస్తా, ఎందుకంటే నేను షూటింగ్ పోతున్నా అని చెప్పిందంట మా అమ్మ. ఇంకేడా ఇంకేడా పలుకుతావా నువ్వు? నీ నీ పని అయిపోయింది.
చిన్నప్పుడు ఇదంతా తిరిగినా మొత్తం ఇక్కడ.
అంటే నువ్వు రోడ్ల పైన తిరిగేదాన్ని.
ఎట్టగాదు ఎట్టగాదు.
ఆటో ఆటో నువ్వు పిలిచినారు. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా?
నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
సో ఈరోజు అయితే ఆ పండగ అయితే దగ్గరికి వచ్చింది కదా. మా అక్కని రోజు పిలుస్తూనే ఉన్నాం, రాక్క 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 అని. మా పెద్దక్కని అంతకుముందు ఒక ఐదారు అంటే ఒక పది రోజుల ముందు పిలిచిన రాక్క అని. సో మా బుజ్జక్క వచ్చిందంటే ఖచ్చితంగా మా దేవక్క అయితే వస్తుంది. మా చెల్లెలు ఆల్రెడీ నిన్న వచ్చింది కదా, నిన్న అదే మొన్న అయితే వచ్చింది. వచ్చి ఈ కార్ చుట్లు అన్నీ చేశారు వీళ్ళు. ఆమె అయితే వెళ్ళిపోయింది మా చెల్లెలు. సో మా ఇంట్లో ఏంటంటే వాళ్ళు ఒకసారి వీళ్ళు ఒకసారి వాళ్ళు ఒకసారి వాళ్ళు ఒకసారి వస్తారు, అందరూ ఒకసారిగా రారు. వస్తే బాగుంటుంది మాకు కూడా, కానీ రాలేదనమాట. ఇప్పుడు మా అక్కకి సర్ప్రైజ్ ఇస్తున్నాము. ఏంటంటే మా అక్కని రోజు రా రా రాక్క రాక్క అంటా ఉంటే చిన్నపిల్లలు వేసుకొని ఏడ రావాలి నాయన, పిల్లలు ఉన్నారు బస్సులో, ఎంత ఇబ్బంది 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 అంటుంది. ఈరోజు నేను గట్టిగా అడిగే లోపల సరేలే మధ్యాహ్నం లోపల చూస్తాలే నేను బావని అడిగి వస్తాలే అనింది. కానీ మేమిద్దరం ప్లాన్ చేసినాము, సడన్ సర్ప్రైజ్ ఇద్దాం పాపా, పోయి రాపిన్ని కారు ఎక్కువ పోదాము ఇంటికి అని చెప్పి సడన్గా పోదాము ఏమంటారు చూద్దాము అని మేమిద్దరం అయితే ఐడియా వేసుకున్నాము. మా చెల్లెలు అయితే వెళ్ళిపోయింది. సో మా భార్యకి కూడా చిన్నపిల్లలు అంటే ఇష్టం కదా. సో మా చెల్లెలకి ఇద్దరు పిల్లలు, చిన్న బాబు ఉన్నాడు, ఇంకా వాడిని ఆడుకునేది ఇన్ని రోజులు. ఇంకా ఆమెకి ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళని కొద్ది రోజులు ఆడుకున్నాం పండగ దాకా అని చెప్పి పోయి తీసుకొద్దామని చెప్పి రెడీ అయినాము. ఏం బా పోదామా?
అలా
సో కడపలో అనమాట ఉండేది వాళ్ళు, కడప ముత్రాసుపల్లి. సో ముత్రాసుపల్లికి అయితే పోవాలా. సో కార్లో అయితే పోతాము, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎక్కించుకొని పోతాము. సో లాస్ట్ వరకు చూడండి ఆమె రియాక్షన్ ఎట్లుంటుందో. మా అమ్మకు కూడా చెప్పడంలో, మా అమ్మకు కూడా మేము షూటింగ్ పోతున్నామని చెప్పినాము, బయట వీడియో తీసుకొని వస్తామని చెప్పి చెప్పి పోతున్నాము. మా అక్క దగ్గరికి పోతున్నామని ఎవరికి తెలియదు. సో మా చెల్లికి తెలుసు, మా చెల్లి అయితే ఎవరు చెప్పాలా, వెళ్ళిపోయింది ఊరిపోయింది. సో ఇప్పుడు మా అక్క రియాక్షన్ ఎట్లుంటుంది, మా అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తా, మీరు లాస్ట్ వరకు చూసేయండి.
బాయ్.
ఆమె చూడండి, ఆమె బూట్లు అమ్మ కథలు కాకుండా ఉన్నా చూడు, బూట్లు వేసుకొని.
బూట్లు పోతాయి, చాలా రోజులు అయితే అట్ట పెట్టి
రండి మేడం, మేడం మేడం రండి, కూర్చోండి మేడం, కూర్చోండి మేడం, మేడం డోర్ తీసాను మేడం, కూర్చోండి మేడం,
అంత వద్దులే. ఏ బూట్లు వేసుకొని వేసుకొని
కూర్చో కూర్చో, టైం అయింది. అవును కట్టేయాలి మేడం. సర్దేది అయిపోతే బయలుదేరుతాం మేడం.
నేను మేడన్నా?
నేను డ్రైవరు.
ఓకే డ్రైవర్ బాబు పద, టైం అవుతుంది. నువ్వే కదా నింది ఇప్పుడు డ్రైవర్ అని.
నేనే లేబ్బా స్వామి డ్రైవర్ని. పదమా?
పా.
ఈ అమ్మాయి ఎచ్చుల హ్యాండ్ బ్యాగ్ నువ్వు
నువ్వే కదా వేసుకో, అట్టే అట్టే పెడితే పోతాయి అని చెప్పి.
నేనేమన్నా చెప్పినానా? అన్నీ నువ్వు చెప్పిన
పెట్టుకుంటే పోతాయి, వేసుకుంటా అండి అప్పుడప్పుడు అన్ని. బూట్లు అంటే చెప్పులు అట్టే ఎత్తిపెట్టి ఎత్తిపెట్టి పీస్ పీస్ అయిపోయినాయి.
సరుస్తా అదే బూట్తో నన్ను కొడుతున్నావు.
వేసుకో నువ్వు అనలా, వేసుకోమన్నావు లేదా?
సరేలే అయితే బయలుదేరదామా? చాలా కడపకైతే పోదాం. మా యొక్క రియాక్షన్ చూడాలి ఏమవుతుందో, షాక్ అయిపోతుందేమో, ఏంది రా రా నన్ను వచ్చినావు అని. ఆ షూటింగ్ ఉన్నది తీసుకొని వచ్చాలే, షూటింగ్ పోతాం.
లేదు నాన్న, చిన్నగా ఇల్లేదట్లా.
ఆహా లేదు, అది మా అమ్మకైతే షూటింగ్ అని చెప్పిన, మా అమ్మ నమ్మేసింది. ఇంకొక గంట అంటే ఈ నుంచి గంట ప్రయాణము, మళ్ళీ ఆ నుంచి ఒక గంట ప్రయాణము, రెండు గంటల తర్వాత మా అమ్మ రియాక్షన్ ఎట్లుంటుందో చూడండి. ఆ పిల్లోళ్ళ సందడి గిందడి, వాళ్ళు ఉంటే ఇంకా ఎక్కువ సందడి ఉంటుంది. ఒక్క సామాన్లు కూడా గొమ్మను పెట్టుకోరు, అన్నీ కిచ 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 అన్ని లాగేస్తూ ఉంటారు. సో అది మా అమ్మకైతే షూటింగ్ అని చెప్పిన బయలుదేరినాము. మా భార్య కూడా నవ్వుకున్నాను బా, ఫుల్ హ్యాపీ. ఈయనకి చూడు, ఈయనకి రాదు వేరే పోయే కదా. దగ్గర దగ్గర ఒంటిమిట్ట దగ్గరకు వచ్చినాము. ఇప్పుడు మా అక్కకి ఫోన్ చేస్తాను, ఎందుకంటే నేను షూటింగ్ పోతున్నా అని చెప్పిందంట మా అమ్మ. మా అక్కకు ఫోన్ చేస్తా, ఏం చేస్తుంది ఏడున్నా అని. ఏమంటా చూద్దాం. ఏం నెంబర్, ఏం సేవ్ చేసినావు బుజ్జి అనే?
బుజ్జక్కని పెట్టుకోండి. అదే అదే
ఇదే అక్క
అన్నం తిని వస్తానేనా?
ఎన్ని గంటలకు బయలుదేరుతావు?
ఎక్కుతానే ఒకటిన్నర కదా.
అదే మేమిద్దరం షూట్ పోతున్నాం బయటికి.
ఆ,
ఎండ ఎండ కదా, కొద్దిసేపు ఉన్నాక రావాల్సింది. మూడు కట్ట
ఆ, సర్లే అయితే.
మూడు కట్ట బయలుదేరు, నువ్వు ఆడ ఎక్కుతా నాకు ఫోన్ చెయ్యి, నేను ఆమె పాత బస్ స్టాండ్కి వచ్చేస్తా.
సరే సర్లే అయితే.
సర్లేక్క.
ఆ, సర్లే.
ఏ చే
హాయ్ మామ. హాయ్. అలవా కొత్తలు సర్లేరా.
సర్లే. అది మా అక్కకి చెప్పేసిన మూడు కట్ట బయలుదేరమని, ఎందుకంటే ఇంకా ఒంటిమిట్ట అంటే ఒకటిన్నర కల్లా బయలుదేరుతానండి, ఇంకొక అర్ధ గంటలో పోలేదనుకో మాకన్నా ముందు బస్సు ఎక్కేస్తుందేమో. మా అక్కకి తెలీదు పాపము, అంటే నా ప్రెజర్ వల్ల బస్సు ఎక్కి వస్తానంటుంది, ఎందుకు బస్సు ఎక్కి రావడం అని నేనే నేను మా భార్య ఇద్దరం అయితే పోతున్నాము. సో చూద్దాం మా రియాక్షన్.
ఈ బండి తెచ్చిన ఫస్ట్ టైం కదా అంత దూరం పోవడం.
ఫస్ట్ టైం బాగా ఎక్కిందేమో, అంటే దూరం అంటే ఏం పెద్ద దూరం ఏం కాదు, మామూలు దూరమే.
అదే కడప.
కడప పోతున్నాం అంతే, పెద్ద దూరం ఏం కాదు.
మామూలుగా అప్పుడు పూజ చేయించేటప్పుడు మాత్రమే నేను ఎక్కినాను, అప్పటి నుంచి అస్సలు ఎక్కలేదు. ఇప్పుడు
కొద్ది దూరం పెట్టుకో, భయపడతారు జనాలు. మా అంతలా ఉండదు మొహం.
ఏంది
చూద్దాం ఆ రియాక్షన్ మా అక్కది. ఇంకేడా ఇంకేడా పలుకుతావా నువ్వు? నీ నీ పని అయిపోయింది.
ఏం పలకండి నువ్వు.
కడపకైతే వచ్చేసినాము. పనిలో పనే వీళ్ళ సిస్టర్కి ఒక హాయ్ బాయ్ చెప్పేసింది. నా కడప ఇట్లా ఈ రూట్ పోవాలన్నమాట, అంటే ముత్తరాసపల్లి రూటు అట్లా లోపలికి పోవాలా. నేను మా అక్క పెళ్ళి అయినప్పుడు ఆ సందు చూసి ఏంద్రా నాయన ఎట్లా సందు అనుకున్నా, కానీ ఇప్పుడు మొత్తం బిల్డింగ్లు అయితే పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే కట్టేసినారు. బాగా బాగా ఏరియా పెద్ద అయిపోయింది అనమాట.
ఏరియా పెద్దదయింది కానీ ఇట్లా పోవాలా, ఏరియా పెద్దదయింది కానీ రోడ్డు సరి లేదు.
కట్ చేయి. అవి ఒక్కరవేలే, ఆ పక్క ఆ పక్కకు బాగుంటుంది మళ్ళా.
రోడ్లు పగలగొట్టి
ఒకప్పుడు ఇంకా బాగుంది, కానీ ఈనాడు ఏమో కాలువ అంతా కాలువ ఏమో లోడినట్టున్నారు.
పైపులు పైపులు ఏమో
ఈ ఈ దీంట్లోనే మా అక్క నిశ్చితార్థం అయితే అయింది ఈ గుళ్ళో, వినాయకుడి గుళ్ళో. ఇక్కడంతా బాగా అప్పుడు ధూమ్ధామ్ చేసాము పండక్కి, అదే పెళ్ళికి. ఈ రోడ్డు ఈ మధ్యలోనే ఏదో పైపుల కోసం ఏమో తీసినట్టున్నారు, అంతా అట్లే వదిలేశారు. మళ్ళీ ఏం పట్టించుకోవాలా, వదిలేశారు.
మొత్తం అట్ట అంతా అట్లే ఉంది.
ఈ రోడ్డు కొద్దిగా డ్యామేజ్. ఆ పక్క రోడ్డు అయితే బాగుంటుంది, అట్ట టౌన్లో పోయేది వై జంక్షన్ పోయే రూట్ అయితే అది బాగుంటుంది. ఇది కొద్దిగా ఇది ఒకరవే డ్యామేజ్. ఆ పక్క అపార్ట్మెంట్లు పడిన కాడి నుంచి అయితే బాగుంటుంది రోడ్డు. ఏం
నేను చిన్నప్పుడు ఇదంతా తిరిగినా మొత్తం ఇక్కడ.
అంటే నువ్వు రోడ్ల పైన తిరిగేదానివి.
ఎట్ట కాదు, ఇక్కడంతా మా చుట్టాలు ఉన్నారు అంతా, మా జేజ సంబంధించిన వాళ్ళందరూ, తమ్ముళ్ళు, తమ్ముడు కొడుకులు అందరు, మా పెద్ద నాయన, మా అత్తలు అందరూ.
<laughs> నాకెవరిని చూపిలేదు కదా నువ్వా?
నువ్వు వస్తే కదా, నువ్వు ఆడికి రావు. వచ్చినాడనుకో వాళ్ళ అక్కలు ఇంటి నుంచి బయటికి పో. మళ్ళీ నేను కూడా పోలే, పెళ్ళైన నుంచి నేను కూడా పోలే. ఒకసారి దొడకపోయి చూపించి మాట్లాడేసాను మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో, అంతే. మళ్ళీ ఇక్కడంతా ఉన్నారు మా వాళ్ళు చాలా మంది. ఈ సందులో ఉండారు మా పెద్దమ్మ వాళ్ళు.
ఇదేనా?
ఈ సందులోనా ఇక్కడ ఆ సందులో మా పెద్దమ్మ వాళ్ళు ఉండారు.
అదే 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 ఏడు ఉన్నిళ్ళ మా ఎక్కువ, ఏడ మా ఎక్కువలు ఉన్నారు పైన, పైన ఉన్నారు మిద్ది పైన.
ఇక్కడ వాళ్ళ అక్కలు ఉన్నారు, అక్కడ మా పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు. ఈ సందులో కూడా మా తాతోళ్ళు ఉండారు.
ఆహా. ఏడైతే అదే మా అక్క వాళ్ళ బంధువులు ఉన్నారు ఇక్కడ.
ఇది గవర్నమెంట్ స్కూల్ ఇక్కడ.
స్కూలు గుడి ఇవన్నీ మాకు బాగా బాగా గుర్తు అనమాట. ఇది మా వాళ్ళు ఉండేది, ఇది కూడా దాని బయట కూడా వెళ్దాం మా వాళ్ళు.
కూర్చోనా
అదే ఈ సందులో పోవాలా, అదే ఈ సందులో మా అక్క వాళ్ళ ఇల్లు. ఈ సందు ఇంకా దారుణం సన్న.
ఈ సందులో మా అత్తోళ్ళు ఉండారు. ఈ సందులో కూడా
ఓ అమ్మ కారు వస్తుందే చెగొర్రె. ఈ సందులో ఒక బండి పడితే ఇంకో బండి బండదు, అయిపోయి మళ్ళీ ఇరుకు ఇరుకు అయిపోతుంది. ఆడేమో మళ్ళీ జేసీబీ అడ్డం పెట్టేసినారు. ఓయమ్మ,
మనం కారు పెట్టుకున్నాం.
ఆడ గుడి పగలగొట్టినారు. గుడి ఉండింది పాత గుడి, ఆ గుడి పగలగొట్టేసినారు. జేసీబీ అయితే అడ్డం పెట్టేసినారు ఇక్కడ మా అక్క ఇంటి కాడ. దాడే మా ఇల్లు, అదే మా అక్క ఇల్లు కూడా ఇదే.
ఇది మా అత్తోళ్ళ ఇల్లు.
ఈ వాకిలే సగం రోడ్డుకు వచ్చిన వాకిలే.
లోపల లోపల ఉండాలి ఇల్లు, అది బయట.
పట్టుకో. ద గుడి కట్టినారు బు, సగం కట్టినారా?
కట్టినారు.
ఒకరో కట్టేసినారు, ఇంకా ఉన్నది. ఇప్పుడు మా అక్క రియాక్షన్ చూడాలి. మా అక్కలు ఇల్లు ఇదే, ఇది ఎదురుగా ఉండేది.
తులసమ్మ చెట్టు పెట్టింది.
ఇప్పుడు మా అక్క రియాక్షన్ చూడాలి ఏమంటుందో.
చిన్నగా దిగాల. ఆడ ఆనందం పెట్టి ఒకరు ముందుకు కారు. ఇది గుడి, రాముల వారి గుడి.
ఇప్పుడు చూద్దాం మా అక్క రియాక్షన్.
వద్దులే నువ్వు, నేను తీస్తాను.
ఏం కాదు రమ్మండి, ఏం కాదు కానీ ఆటో ఆటో నేను పిలిచినారు.
ఏ వెంకటేశ వెంకటేశ
చిన్న
ఇదేంద్రా సత్యం భయపడి కదరా రామ్ సుబ్బయ్య అన్న
మచ్చి మచ్చి
నా యాలుడు. మా తమ్ముడు అంతే శాఖల మీద శాఖలు ఇస్తాడు నాకు. బంగారు తమ్ముడు ఇది.
ఇది లడ్డు మా, ఇది లడ్డు, ఇది
దే
మా కీర్తి కూడా చెప్పలే చూడండి నాకు అసలు. వస్తానా పిన్ని అని సర్ప్రైజుల మీద సర్ప్రైజులు ఇస్తాడు.
కార్లో వచ్చినాం, కార్ తీసుకొని వచ్చినాం.
మొన్న సెల్ సర్ప్రైజ్ ఒకటి ఇచ్చాడు, ఇప్పుడు చూడండి ఇది. ఇదేమన్నా నా అండి?
ఇది చూడు, ఇది ఇది
ఇంకొంత డైర్లా ఇది ఏదో డైరా
డైర్ లేదు.
చిన్న
చెప్పినాడు దాడ లేదు.
చిన్న ఏమి మామేడి
పాడే ఇంకా రెడీగా పాడే. అది షాక్
అది కథ.
చెప్పులు ఇప్పు.
Not not century ఇల్లు అనమాట, పురాతన కనమైన ఇల్లు.
ఇది సొంత ఇల్లు ఉంది, పెద్దది ఉంది, పొడుగు మా పిన్ని వాళ్ళది పెద్ద ఇల్లు. ఇది బాడికి ఉండాలి అంతే, పెద్ద ఇల్లు ఉంది.
పిల్లల కోసం అని వచ్చామండి.
అదంతా పాతదంతా ఇది.
చెనా మామేడి
మా తమ్ముడు కోసం
క్యారెట్
అదే హరటలా కట్టనదా? ఇది ఎవరన్నా హరటలం అంటారా?
రే కొంచెం ఇదిగానే ఉందిలేరా.
నువ్వు తింటావులే కదా.
జీడిపప్పు అయ్యా.
వాడికి ఇష్టం ఇది బాగా, అందుకనే ఎందుకో అట్లా అనిపించేసి చేసేస్తానండి. వాడిని ప్రదీప్ ఫోన్ చేసేమో.
ఎందుకు పిన్ని, ఎందుకు ఆటో అనుకున్నారా?
నేను అదే కదా చెప్పింది, ఆటోని పిలుస్తారు ఇల్లు పోదామని.
ఇవి కల్లా పెట్టుకో. ఇది స్వీట్ లవ్లీ గర్ల్ అన్నమాట. ఇది మాకు అప్పుడు సన్నగా కొనింది, ఇప్పుడు కాస్త
బాగున్నావులే. డైరీ వేసుకున్నా, డైరీ వేసుకుని ఎక్కాల.
హాయ్ చెప్పు, హాయ్.
బాయ్.
బాయ్.
ముద్దు పెట్టు అత్తకి. నాకా
రే అమ్మిరా,
అది వచ్చే కదా
ఇది బంగారు మా మా అమ్మ మా మామ
మామ మామ అంటావే,
ముద్దు పెట్టు మా.
మూసిపెట్టు మా మామకి. అమ్మా
చిగ్గు దానికి,
సరే పోక, ఇంక రెడీ కాపోండి,
చిన్ని తల్లి
చిగ్గు దీనికి, చిగ్గు దీనికి.
టైం అయిపోయింది. మళ్ళీ ఏరే పని ఉన్నది. ఊకొస్తావా నువ్వు? ఊకొస్తావా? ఎక్కడికొస్తావు? బడికి పోయేదిలే నువ్వా? బడికి పోయేదిలే? బడికి పో, వద్దులే, బడికి పో, ఊరికి వద్దులే, బడికి పో, బడికి పో. ఏబీసీలు చెప్పా, ఏబీసీలు చెప్పా, రావా? వన్ టూ త్రీలు చెప్పా, వన్ టూ త్రీలు చెప్పా, వన్ టూ చెప్పా, two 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 three four. అదా అది బూందీ లడ్డు.
తప్పు కదా అన్న కదా.
సరే రెడీగా పోదాం, ఊ పోదాం, ఊ పోదాం, డ్రెస్ వేసుకో పోదాం, ఊ పోదాం పో. రానే బ్యాగ్ వెనక పెట్టుకో,
బ్యాగ్ డిక్కీలో తినేసేసాము డిక్కీలో.
వద్దులే, ఎక్కు కాడే ఎక్కు వెనక వస్తుంది చూడు పెరుగు కిటిగా.
ఆడ సరిపోతుందా? ఇడికి ఇది రాలేదు, ఇడికి రా
ఏడికి రామా? ఏ తగులుతుంది.
దా చిన్న దా.
ఉన్నాడా ఎక్కువ
ఎక్కే ఎక్కువ కూర్చో కూర్చో కూర్చో.
మా అక్క ముందు కూర్చుంటాలే, నువ్వు కూర్చుంటా? రా అక్కడికి రా.
వీళ్ళు ఉంటారా?
ఉండరా?
ఉండరు,
ఉంటారు లెక్క.
ఉంటారులే కీర్తులారా.
కూర్చుంటారు. కూర్చో కూర్చో పో. పాట బా పా పాట బా. అమ్మ ఆడ కూర్చుంటుందంట పా. పామా పా.
హాయ్ చెప్పు. యాడికి పోతున్నావు? మామకా? మా ఊరా? యాడా? రాజంపేట.
రాజంపేటకా?
అమ్మో రాజంపేట పోతాం స్వామి.
కన్నమ్మ ఆడిపోతున్నా? ఆడ అమ్మమ్మ ఉందిగా.
పీప్ పోతున్నాం, పీప్.
బాయ్ బాయ్ చెప్పు జేజీకి, బాయ్ చెప్పు.
బాయ్ కన్నమ్మా. బాయ్ మోచి.
కాలు ఇటు పెట్టు, మట్టి ఇటు కాలు ఇటు పెట్టు.
మోచి బాయ్.
బాయ్ చెప్పు జయకంట. సరే జయ.
సర్లేతా.
అద్దం తెంచుకో పెట్టుకో.
మా ఊరి గంగమ్మ తల్లి బొట్టు మా అబ్బికి చక్కగా పట్టుమాట కీర్తి. కీర్తి మోక్షితు షణ్ముఖే.
అవ్వగా జేజీకి బాయ్ చెప్పు.
జయకంట బాయ్ చెప్పు. పోతున్నాడని.
సరే అయితే బా.
బాయ్ సర్లేతా.
సో అది మా అక్కని అయితే ఎక్కించుకున్నాము. ఇప్పుడు మా అమ్మ రియాక్షన్ చూడాలి ఇంటికి పోయిన తర్వాత. షూటింగ్ పోతానని చెప్పినావు కదా, కొడక ఇటు పోయినావా అని చెప్పి ఏమంటారు చూద్దాము. రాయంపేటకి అయితే బయలుదేరేసినాము. ఇప్పుడే రాయంపేటకి వచ్చేసినాము. మా అమ్మ రియాక్షన్ చూద్దాం ఇప్పుడు ఏమంటుందో చూద్దాం. ఏం చేస్తుందో. మా మో అమ్మా ఎవరు వచ్చా చూదురా చూడా కార్లో. ఏడ కార్లో ఎవరు చూడు మామ్మా, ఎవరు చూడుపో.
చంద్రయ్య మనవడు కదా. అరే వీళ్ళు ఆడుకున్నారు, మీరు ఆడి చేసినారా?
తీసుకొచ్చిన పోయి సర్ప్రైజ్ వచ్చి ఒక్క ఫేస్లో రియాక్షనే ఉండదు మా అమ్మకి.
ఏయ్ దిగే అవ్వ దా
ఎవరు అవా దిగు
కనమ్మా, ఎప్పుడు మీ అమ్మాయి గుడ్లేస్తుంది. రా
దిగండి అందరు ఏడే దిగుకా. ఎవరు
ఇది లాగు పిన్ని, ఇది
షణ్ముఖి
ఇది పైది
ఇదే
ఎవరు
లాగు.
మావాడు మావా నీ పోసిన ఎప్పుడు పోయినారు, ఎప్పుడు వచ్చేసినారు? వీళ్ళ కోసం పోయినారు మీరా? ఎప్పుడు వచ్చేసినారు బా?
ఎవరా?
అమ్మమ్మ.
కడప
This is my mom, sweet mom. Love you mummy, mummy love you mummy.
ఏం తిండే సై అట్ట పలుకుంటున్నావేమే?
రోజు రా రాక్క రాక్క అంటే వీళ్ళని వేసుకొని ఎడ రావాలా వీళ్ళని వేసుకొని ఎడ రావాలా అంటారు.
నమస్తే.
యారా ఏ ఉండవు నైనా, ఏ సాధు పట్టిన బిడ్డలు ఇవి ఉండవు. ఒక్క దగ్గర ఉండవండి, ఇంకో ఇంకో దగ్గర ఉంటాయి.
ఆడు
సినిమా సినిమా తీస్తాను నాయన, నా కొడుకు అమెరికా పోయేస్తాడు తొందరగా.
అవును
మా అబ్బి ఎప్పుడు చల్లగా ఉండాలి తండ్రి, అంటే దీవించండి. బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టద్దండి my big please.
పెట్టుకోండిలే కానీ సర్లే అయితే. సో అది మొత్తానికి సర్ప్రైజ్గా వచ్చి
ఏమొచ్చాడు చూడు మామ చూడు.
గోల్డ్గా ఉంటే బాగుండే
వీళ్ళని తీసుకొని వచ్చిన. ఇంటికి ఇంటికిలన్నీ రాలిపోతున్నాయి, ముసలోడిని అయిపోతున్నా.
అప్పుడు వచ్చింటే పొద్దున్నే
బాగుండే
నువ్వు పట్టించుకుంటా పోయే ఎట్టు ఉండే.
సో అది చూసారు కదా ఇలా జరిగింది. ఏం ఫేస్లో అయితే రియాక్షన్ ఉండదు. మా అక్క అయితే షాక్ అయిపోయింది ఏంద్ర వీళ్ళు వచ్చారని. సో అది ఈరోజు మా అక్కనైతే సర్ప్రైజ్గా తీసుకొచ్చాను. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
మా అబ్బి నిజంగా మా తమ్ముడు చిన్న సర్ప్రైజ్ ఇలా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చినాడు నాకైతే.
అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్. Bye bye.
Bye చెప్పినా, బాయ్ బాయ్.
ఒకటే ఆమె ఎందుకు కలిగిందో మీ అందరికీ తెలిసే ఉంటుంది, కామెంట్ చేయండి.